ఈరోజు ధర్మరక్షణకు బంధుప్రీతి అడ్డు కారాదు అన్నారు. సీతారాముల వనవాస సమయంలో రావణుడు సీతమ్మను అపహరించుపోయిన తరువాత రామలక్ష్మణులు ఆంజనేయుని సహాయంతో లంకకు వెళ్ళి రావణ సైన్యంతో రామ రావణ సంగ్రామం జరుగుతోంది. అప్పుడు ఆ యుద్ధంలో ఒక చిన్న రాక్షసుడు శ్రీరాముడిపైకి సమరానికి వచ్చాడు. రాఘవుడు ఎన్ని అస్త్రాల్ని ప్రయోగించినా అతన్నేమి చేయలేకపోతున్నాయి. ఆ చిన్న రాక్షసుడికి ఉత్సాహం పెరిగిపోతుంది. రకరకాల ఆయుధాలతో విరుచుకుపడుతున్నాడు రాముడి మీద. ఇది అంతా చూస్తున్న విభీషణుడు శ్రీరాముడితో ఇలా మనవి చేశాడు. సీతాపతి, వాడిని చంపాలంటే ఒక ఉపాయం ఉంది. చీకటి పడేలోగా వాడి ప్రాణం తీయకపోతే రాత్రిపూట వాడు మరింత విజృంభిస్తాడు. వాడి ప్రాణం ఎడమకాలు బొటనవేలిలో ఉంది. వెంటనే నీ బాణాన్ని అక్కడ ప్రయోగించు శ్రీరామచంద్ర అని చెప్పాడు విభీషణుడు. అప్పుడు శ్రీరామచంద్రుడు గురి చూసి ఆ బాలరాక్షసుని ఎడమ కాలి బొటన వేలి మీద బాణం ప్రయోగించాడు. ఆ రాక్షసుడు వెంటనే మరణించాడు. విభీషణుడు ఈ దృశ్యం చూసి పెద్దగా రోదిస్తూ మూర్ఛపోయాడు. దీన్ని చూసి రామలక్ష్మణులు ఆశ్చర్యపోయారు. విభీషణునికి సపర్యలు చేశారు. తర్వాత విభీషణుడు స్పృహ నుండి కోలుకున్న తర్వాత దా కోలుకునే వరకు పక్కన ఉండి చూస్తూ ఉన్నారు రామలక్ష్మణులు. కొంత సమయం తర్వాత విభీషణుడు స్పృహలోకి వచ్చాడు. తర్వాత దాశరథి విభీషణుడిని, ఆ పిల్లవాడు చనిపోతే నువ్వెందుకు విలపించి స్పృహ తప్పావు అని అడిగాడు. అప్పుడు విభీషణుడు చెప్పాడు, శ్రీరామ, ఆ బాలుడు ఎవరో కాదు, నా ఏకైక పుత్రుడు అన్నాడు విభీషణుడు కన్నీరు తుడుచుకుంటూ. రాముడు తను చేసిన పనికి చింతాక్రాంతుడయ్యాడు. అప్పుడు విభీషణుడు అన్నాడు, శ్రీరామ, నువ్వు చింతించవద్దు, నువ్వేమీ తప్పు చేయలేదు. ధర్మ కార్య నిర్వహణకు అడ్డు వచ్చిన వాళ్ళని ఎవరినైనా మట్టు పెట్టవలసిందే కదా. బంధుప్రీతి ధర్మరక్షణకు అడ్డు కాకూడదు కదా అని కరుణానిధి అయిన శ్రీరామచంద్రుణ్ణి విభీషణుడు ఓదార్చాడు.
ఇది మరి ధర్మరక్షణకు తన కొడుకు అని కూడా చూడకుండా విభీషణుడు కొడుకుని చంపటానికి ఉపాయం చెప్పాడు. తర్వాత మరి ఆ ప్రేమ, ఆ పుత్ర బంధం ఉంటుంది కదా, బాధపడ్డాడు, స్పృహ తప్పాడు. ఆ తర్వాత విభీషణుడు చెబితే కదా వాళ్ళకి తెలిసింది. అప్పుడు రాముడు బాధపడితేనే విభీషణుడు ఓదార్చాడు. నువ్వు ధర్మం కోసం చేశావు, నీ ధర్మ రక్షణకి బంధుప్రీతి అడ్డు రాకూడదు కదా అని విభీషణుడే రాముడికి చెప్పాడనమాట. ఎంత ఉన్నతమైనటువంటి ఆలోచన మరి ఆచరణ విభీషణుడిది. మరి రావణాసురుడిని మంచి మార్గంలో పెడదామని చూశాడు, రాలేదు. విభీషణుణ్ణే మరి పంపించేశాడు, రాజ్య బహిష్కారం చేశాడు. వచ్చి రాముణ్ణి శరణ వేడాడు. రాముడు మరి దగ్గరకు తీశాడు. వాళ్ళందరూ కూడా శత్రువుల దగ్గర నుంచి వచ్చాడు, శత్రువుకి తమ్ముడు కదా, నువ్వు ఎందుకు దగ్గరకు తీసావు, శరణంటే మాత్రం ఎందుకు అంటే, రావణాసురుడే వచ్చి శరణ వేడినా నేను రక్షిస్తాను అని చెప్పాడు శ్రీరామచంద్రుడు. అట్లా మరి ధర్మం వైపు ఉండాలనుకున్నాడు విభీషణుడు. ధర్మం వైపు, రాముని వైపు ఉన్నాడు. ధర్మ రక్షణకు తన కొడుకని కూడా చూడకుండా ఆ రహస్యాన్ని చెప్పి శత్రు సైన్యంలో ఉన్నటువంటి తన కొడుకుని కూడా సంహరింపజేశాడు. అది ధర్మోద్ధరణ, ధర్మాచరణ అంటే. అంత గొప్ప పని చెయ్యటం అనేది చాలా చాలా విశేషమైనది. అది మనము ధర్మరక్షణకు బంధుప్రీతి అడ్డు కారాదు అనే విషయాన్ని చక్కగా మనకి తెలియజేశారు, తెలుసుకున్నాం. ధర్మో రక్షతి రక్షితః అన్నారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు.